అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియో ఇది పార్టీ వేర్గా చాలా బాగుంది. ఇది నాకైతే చాలా చాలా నచ్చిందండి. మీరు కూడా కావాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా దుప్పటా వచ్చి చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుందండి. పార్టీ వేర్ కానీ అలా ఫెస్టివల్స్ కానీ వేసుకోవడానికి ఇది చాలా బాగా సూట్ అవుతుంది. తక్కువ ఖర్చులో ఇలా గ్రాండ్ లుక్తో చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి నాకు ఇది ఫోర్ థర్టీ ఎయిట్ పడిందండి. ఇలా దుప్పట వచ్చింది చూడండి. దుప్పట కూడా చాలా బాగుంది. ఇలా వచ్చింది ఇది మొత్తం దుప్పట. ఇది నేను Meesho నుండే తెప్పించానండి. దుప్పట లెంత్ కూడా చాలా బాగుంది. ఇది ప్యాంట్ అండి. ఇలా వచ్చింది ఎలాస్టిక్తోనే. ఎవరైనా వేసుకోవచ్చు ఈజీగా. ఇలా ఉంది చూడండి. అసలు టైట్ ఉండకుండా చాలా చక్కగా ఫిట్ అయింది. ఇది స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుందండి. కాకపోతే ఇది మనము షాప్లలో కొనుక్కునే సైజ్ కంటే కొద్దిగా ఎక్కువ సైజ్ ఆర్డర్ పెట్టుకోవాలండి ఆన్లైన్లో ఎప్పుడు. ఇదేమో టాప్ అండి, చాలా బాగుంది ఎంబ్రాయిడరీతోని ఇలా. ఇది సిల్క్ సిల్క్ క్లాత్ అండి, silk embroidery straight kurta kurta set అండి విత్ ప్యాంటు దుప్పట. ఇది వేసుకుంటే గ్రాండ్ లుక్గా చాలా బాగుంది. ఫిట్టింగ్ కూడా చాలా బాగుందండి. ఎవరైనా ఈజీగా యూజ్ చేయొచ్చు. చూడండి ఇలా వచ్చింది. ఫినిషింగ్ స్టిచ్చింగ్ కానీ చాలా చక్కగా కుట్టారు. ప్యాకింగ్ కూడా చాలా చక్కగా చేసి పంపారు. ఈ విధంగా ఉందండి. మీరు కనుక ఒకవేళ కావాలనుకుంటే ట్రై చేయొచ్చండి, ఎలాంటి డౌట్ లేకుండా. మరి ఎవరికైనా యూజ్ అవుతుందంటే ఈ వీడియో షేర్ చేయండి.